హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమలో ఫేమస్ కాయలు ఇవి, అడవి ప్రాంతంలో దొరుకుతాయి.
పుల్ల పుల్లగా తీయ తీయగా.
రెండు చెట్లు ఒకే ఒకే దగ్గరే ఉన్నాయి.
ఇవి మాగితే భలే ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, అడవి రాయలసీమలో హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమలో అరుదైన చెట్లు, ఫేమస్ అయిన చెట్లు. ఈ కాయల కోసానికి పల్లెటూరులో పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఇష్టపడి తింటారు. ఇది ఆయుర్వేదిక్గా కానీ తిన్నా కానీ చాలా మంచిది ఈ కాయలు. చూడండి, కలికాయలు, బలిజికాయలు. ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో కానీ ఇవి ఈ కాయలు అనేది తిన్నా కానీ చాలా మంచిది అని చెప్తున్నారు.
ఇవి సంవత్సరం ప్రకృతితో మందులు లేకుండా ఏంటివి లేకుండా కాసే
ఇవి చూడండి కాయలు. ఇవి ఇప్పుడు ఈ చెట్ల మీదే ఈ కలికాయలు అనేది చెట్ల మీదే మాగడం జరుగుతుంది. ఇవి అరుదుగా ఈ కాయలు మనం పీక్కొని కవర్లేకి కవర్లేకి కానీ ఎక్కడన్నా కానీ చిన్న చిన్న కనికరాలు వేసుకొని ఈ కనికరాల్లో నడమీదలు పెడితే ఇది మాగుతాయి.
చెట్లైనా మాగుతాయి.
చెట్లైనా మాగుతాయి. మనము ఒకవేళ ఇలాంటి చెట్టు కనపడినప్పుడు ఇట్లా కాయలు పీక్కొని పోయి ఆ చెట్టు దగ్గరే ప్రాంతంలోనే కనికరాలు అన్నీ ఉంటాయి. ఎక్కువగా ఇది ఈ చెట్టు వచ్చి గుట్లలోనే ఉంటుంది. ఆ దగ్గరే కనికరాలు కానీ మామూలు రాళ్ళు కానీ ఆ కవర్లోకి వేసి పెట్టినామంటే మందు లేకోకుండా మాగే కాయలంటే ఈ కాయలను ఉత్త రాళ్ళు ననమీదలు ఉంటేనే మాగిపోతాయి. ప్రస్తుతానికి ఇక్కడ చూడండి ఒకటి ఉంది మాగింది, అది చూపిస్తాను. ఒకటి ఒక్కటి ఉంది ఇక్కడ, ఇదిగో చూడండి ఇట్లా మాగింటాయి. ఇదొక్కటి దొరికింది, ఇదొక్కటి తింటున్నాను.
పుల్ల పుల్లగా తీయ తీయగా బాగా.
టేస్ట్ బాగుంది.
కలికాయలు అయితే పచ్చివి అయితే పుల్లగా ఉంటాయి, మాగితే తీయ తీయగా పుల్ల పుల్లగా బాగా
చూడండి, షార్ప్గా ఉంటాయి. మీరు ఎవరన్నా పీక్కోవాలనుకున్నప్పుడు ముళ్ళులు కొద్దిగా ఉంటాయి చూడండి, అతి జాగ్రత్తగా పీక్కోవాలి, లేకోకుంటే మటుకు గుచ్చుకుంటాయి.
బాగా మెల్లగా పీక్కోవాలి. ఇదో పుచ్చుకుంటాయి,
ఇట్లా జాగ్రత్తగా పీక్కోవాలి కాయలు. ఇట్లా పచ్చగా ఉండేటి మాత్రమే పీక్కోండి. అవి రాళ్ళు వేసుకొని మనం మాగేసుకోవచ్చు, చిన్న చిన్న రాళ్ళు. చాలా బాగుంటుంది.
తీయ తీయగా బాగుంటాయి.
ఆయుర్వేదిక్లో కానీ తింటే కానీ మంచిదని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఎక్కువగా తినేవారు ఒకప్పుడు పల్లెటూరులోని ఎక్కువ, సిటీ వారికి తక్కువగా తెలుస్తుంది.
ఎప్పటి నుండి పెద్దల కాలం నుంచి వస్తాండేవి కాయలు ఇవి.
ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ పల్లెటూరులో కానీ ఎక్కువగా నెట్ వాడడము, ఫేస్బుక్ కానీ యూట్యూబ్లు కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇవన్నీ వాడడంతో ఇలాంటివన్నీ కానీ బయటికి రావడం జరుగుతుంది.